Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ, రేపటి గురువారం సాక్షిగా నీకు మాట ఇస్తున్నాను. ఇప్పుడే ఈ సాయి మాట విను. ఈ రాత్రిలోగా నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. నీ కోరిక తీరే యోగం నీకు కల్పిస్తాను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు రేపటి గురువారం రోజున ఎలాంటి సందేశం తీసుకొచ్చారు, ఏంటి ఆ కోరిక తీరే ఫలితం ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఆ సందేశంలో, తల్లి, ఈ యొక్క గురువారం రోజున నీకు మంచి మనసుతో నీ బాబా ఒక అదృష్టాన్ని అందజేస్తున్నాను. కాబట్టి మనసు పెట్టి నీ బాబా చెప్పేది విను. ఇది నీ కోసమే చెబుతున్నాను కాబట్టి ఈ యొక్క మాట నీకు మాత్రమే. కాబట్టి నువ్వు వినాల్సిన మాట. నీ జీవితంలో తీరదు అనే ఒక కోరిక తప్పకుండా తీరబోతుంది. రోజూ చెప్పే మాటే కదా బాబా అని అశ్రద్ధ చేయవద్దు, తప్పకుండా ఫలిస్తుంది. జీవితంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యలతో పోరాడుతూ ఉన్నారమ్మా. సమస్యలు లేని వారంటూ ఎవరూ లేరు. అలాగే సుఖం, ఆనందం మాత్రమే అనుభవించేవారు కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. జీవితంలో కష్ట సుఖాలు, దుఃఖాలు, సమస్యలు, ఆనందాలు, గౌరవాలు, అవమానాలు అన్నీ కలిసి ఉంటాయి, కలగలిపి ఉంటాయి.
ప్రతి ఒక్క విషయాన్ని దాటి రావాల్సిందే, తట్టుకోవాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. ఇది నేను నా వల్ల కాదు అంటే ఇక్కడ కుదరదు. ఇది జీవిత సత్యం తల్లి. ఇదే కాలం విధి కూడా. అన్నిటినీ అనుభవించి తీరాల్సిందే. ఎంత ఉన్నవారైనా, ఎంత ధనవంతులైనా, ఎంత పేరులో ఉన్నా సరే కొన్ని కొన్ని విషయాలు తప్పించుకోలేరు, అనుభవించి తీరాల్సిందే. వాళ్ళ వాళ్ళ పనులను బట్టి, వాళ్ళ వాళ్ళ సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి వారికి వచ్చే కష్టాలనేవి వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవ్వరికీ సుఖాలు మాత్రమే ఉంటాయని నువ్వు ఎప్పుడూ అపోహపడవద్దు. అన్నిటినీ ఎదుర్కొని తీరాల్సిందే. కష్టాలు ఎన్ని ఉన్నా వాటిని ఎత్తి చూపుకోవద్దు, పెద్దవిగా చూసుకోవద్దు. అలా పెద్దవిగా చూసుకున్నావంటే నీకే భారం అనిపిస్తుంది, నీకు బాధని కలిగిస్తాయి. సంతోషం ఎంత వచ్చినా కూడా దానిని నెత్తి మీద పెట్టుకోవద్దు, బరువుగా అనుకోవద్దు. అది తలదించుకునేలా చేస్తుందే తప్ప ఎప్పుడు నీకు మంచి స్థాయిలో తలెత్తుకొని చేయదు. ఉప్పు చక్కెర రెండు చూడటానికి ఒకేలా ఉంటాయి బిడ్డ, కానీ వేరువేరు కదా. వాటి రుచి వేరు, వాటి గుణము వేరు. పంచదారను పాలల్లో కలిపామనుకో చక్కటి తీయటి పాయసం అవుతుంది. అదే ఒక చిటికెడు ఉప్పు కళ్ళు వేసినా ఆ పాలు ఎందుకు పనికి రాకుండా విరిగిపోతాయి. కాబట్టి దూరం నుంచి అన్నీ చూసేదానికి ఒకేలా ఉన్నా వాటి రుచులు, వాటి గుణాలు వేరు వేరే. అలాగే మనుషులు ఎంతోమంది ఉంటారు, వారి వారి తగ్గట్లుగా వారి వారి జీవితం ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకో. అలాగే సంతోషం, దుఃఖం ఒకటిగా ఉంటుంది, కానీ అనుభవానికి మాత్రం అది బాధని ఆనందాన్ని ఇస్తుంది. సందర్భాన్ని బట్టి దుఃఖాన్ని ఆనందాన్ని కలగజేస్తుంది. కాబట్టి వాటిని మనసులో పెట్టుకుని బాధించుకోవద్దు. నీ మనసుని నువ్వే బాధ పెట్టుకోవద్దు. మనసులో పెట్టుకుని కుమిలిపోవద్దు. అది నిన్ను కృంగదీసేలా చేస్తుంది. నువ్వు కృంగిపోకుండా ఎదుర్కొని పోరాడాలమ్మా. అదే నీ బాబా నీకు చెప్పే ఒక మంచి విషయం. నీ ఆశపడుతున్నాను కూడా. నిశ్చయంగా నీవు కోరింది కోరిన విధంగా నీ జీవితంలో అమర్చబోతున్నాను. నీకు మంచి కాలం ఆరంభమైంది చెప్పాను కదా. నువ్వు సంతోషంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా జీవిస్తావు. నీ కోరికలు, ఆశలు నా ఆశీర్వాదంతో తప్పకుండా నీకు నెరవేరుతాయి బిడ్డ. ఇక ఒక మూడు విషయాలు మాత్రం నువ్వు పూర్తిగా నమ్మాల్సిన కట్టాయం అనేది ఉంది. నువ్వు నమ్మే భగవంతుడు తప్పకుండా నీ మీద కరుణించి జాలిపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. నీ బాబా కంటే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు తల్లి. నీ బాబా తప్ప నీ శ్రమను ఎవ్వరూ తగ్గించరు, పంచుకోరు కూడా. అర్థం చేసుకునే వాళ్ళతో ఎవరితో పంచుకుంటావు? వాళ్ళకి నువ్వు చు చులకనవ్వటం తప్ప మరి ఏమీ ఉండదు. నీ జీవితంలో ఎన్నో శోధనలు అనుభవించావు. నువ్వు పడ్డ శోధనలన్నిటికీ ఇప్పుడు నీకు సాధనకంగా మారబోతున్నాయి.
నీ ప్రయత్నాలన్నీ విజయం కాబోతున్నాయి, విజయాలుగా మారబోతున్నాయి. రేపటి గురువారం రోజున నిండు మనసుతో చెబుతున్నాను, నీవు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నువ్వు అనుకున్నటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. అవి ఏదైనా సరే జరుగుతాదో జరగదో అని దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీ బాబా చెబుతున్నాను కదా, నిశ్చయంగా జరుగు తీరుతాయి. ఏ పనైతే నువ్వు అనుకుంటున్నావో దానిని మనస్ఫూర్తిగా ఆరంభించు, దానికి తగ్గ ప్రయత్నాలు చెయ్యి, ఖచ్చితంగా అది జరిగే తీరుతుందమ్మా. నా దగ్గర ఒక ప్రార్థన కూడా పెట్టావు కదా బాబా, నీ దగ్గర ప్రార్థన పెట్టాను, నా కోరిక నెరవేర్చు అని నన్ను వేడుకున్నావు కదా తల్లి. కానీ ఆలస్యం చేస్తున్నానని కోప్పడవద్దు. ఏంటి అంటే నువ్వు అడిగావు కదా, నా పాదాల దగ్గర చేరి కన్నీరు తుడిచి మరీ నా మనసులో భారాన్ని తగ్గించమని. ఆ కోరిక తప్పక తీరుతుంది. నీ కోరిక తీరి నీ మనసులో భారం తగ్గి తగ్గిస్తాను. ఇది ఈ విషయం నెరవేర్చేందుకే వచ్చాను. నీ కష్టం, కన్నీరు అన్నిటినీ తుడిచి నీ కోరిక నెరవేర్చి పెడతాను నీ బాబాని. అందుకే ఈ యొక్క సాయివాక్కు నీకు అందుతుంది. రేపటి గురువారం నీకు అన్నీ నెరవేర్చే అద్భుతమైన రోజుగా ఆరంభమవుతుంది. నీ జీవితం ప్రకాశించబోతుంది. వెన్నెలలాగా చల్లగా నీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన శోధనలు, కష్టం, దిగులు అన్నిటినీ నీ సాయినాథునికి అర్థమైంది కాబట్టే ఆ దిగులునంతా పోగొట్టబోతున్నాను. దిగులు పడకమ్మా, నీకు కావాల్సింది నిశ్చయంగా నీకు అందిస్తాను. అసలు దిగులు పడటానికి ఇక్కడ ఏమీ లేదు బిడ్డ. నువ్వు పడ్డ కష్టాలన్నీ పారిపోతాయి. ఇక నుంచి అవి నీ దగ్గరకు కూడా చేరవు. నీ జీవితంలో వెన్నెల్లాంటి ప్రకాశవంతమైన జీవితం తప్పకుండా వస్తుంది. అన్ని సమస్యలు, చిక్కుల నుంచి నువ్వు విడుదల కాబోతున్నావు. నీ బాబా ఉండగా దేనికి కూడా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. వేడి అనే కష్టం నిన్ను తాకనే తాకదు. చల్లగా, చల్లటి వెన్నెల్లాగా, చల్లటి ప్రశాంతమైన నీకు జీవితం అమర్చబోతున్నాను. నీ బాబాని నేనున్నాను కదా, జరగబోయేదే చూసి తప్పకుండా నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. మనీ మంచి కోరి నిన్ను పిలిచే వాళ్ళందరికీ దగ్గరగా పక్కనే ఉంటాను నేను. నా నా యొక్క అభయహస్తం నా బిడ్డలపైన, నా భక్తులపైన ఎప్పుడూ ఉంటుంది. నా భక్తులు చెప్పే వాళ్ళ జీవితాలలో ఆనందం కలిగిస్తాను, సంతోషపెడతాను. దుఃఖం, దిగులు, కష్టాలలో ఎవరు ఉన్నా, సమస్యలలో మునిగి ఉన్నా వారిని పైకి లేపటానికి బాబా అని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, వెంటనే పలుకుతాను. నీ కష్టకాలం తీరబోతుంది. త్వరలో తీర్చి నీ ఇష్టకాలంగా మారుస్తాను. కష్టాలన్నీ దూరమైతే నీ జీవితం నీకు ఇష్టంగా మారుతుంది కదా. నీ మీద నాకు నమ్మకం ఉంది బాబా, నాకు తప్పకుండా మంచే చేస్తావు, నాకు ఇష్టమైన జీవితాన్ని అమరుస్తావని నీకు నమ్మకం ఉంది. ఈ క్షణం నుంచి అన్ని దిగులు, అన్ని శోకాలను పక్కన పెట్టు. నిండుగా ఆనందమైన మనసుతో ప్రశాంతంగా ఉండు. నీకు అన్ని జయాలు నీకు చేరుస్తాను. నమ్మకంతో ఎదురు చూడు తల్లి. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.